రాజధాని నిర్మాణానికి తాజాగా చేసిన అప్పు ఒక 9,000 కోట్లు అని నేను ఒక వీడియో పెట్టాను. దానికి కొనసాగింపులాగా ఒక దినపత్రికలో ఈ రోజున మొత్తం అప్పు ఎంత అయ్యా అంటే 40,000 కోట్లు ఇప్పటిదాకా చేశారు కొత్తగా అని చెప్పి ఒక కథనం వచ్చింది. నిన్న మనం చెప్పినటువంటి National Bank for Construction and Infrastructure Development అనేది ఒకటి, పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి తీసుకున్నటువంటి లోన్లు, ఇవన్నీ. ఆ కథనంలో అంటే మన మిత్రులు ఎవరో కామెంట్ పెట్టారు, మీకు ఏమీ తెలియదు రాజధానిలో ఏం జరుగుతుందో. నేనేమి ఏం జరుగుతుందో ఏం జరగట్లేదో చూడండి అని చెప్పాను. నీకు ఏమీ తెలియదు అంటే నాకు నిజంగానే తెలియదు. తెలిస్తే మీకు చెప్తే నేను వింటాను, ఎక్కడెక్కడ ఏమేమి నిర్మాణాలు జరుగుతున్నాయో, వాటికి ఎంత ఖర్చు అవుతుందో అవన్నీ చెప్తే అందులో సందేహమే లేదు. అయితే ఏం జరుగుతుంది అంటే లోన్ల ప్రక్రియ జరుగుతుంది. ఏం జరగట్లేదు అంటే ఆ డెవలప్మెంట్ అనేది రైతులకు జరగట్లేదు, ఆ ప్లాట్లు అనేది చెప్పాము. అది తప్ప సరే వారికి బాగా కాలినట్టుంది ఎక్కడో. ఎందుకంటే రాజధాని అంటే దాని మీద ఎవరేం మాట్లాడినా కూడా వీళ్ళు సహించలేమని బూటకప్పు ఆగ్రహాలు వ్యక్తం చేస్తుంటారు. అసలు ఆగ్రహం వ్యక్తం చేయాల్సింది మిగిలిన వాళ్ళు. ఎందుకంటే ఈ 40,000 కోట్ల తాలూకు అప్పుకి గ్యారంటీ ఎవరు ఉంటున్నారు అంటే కొన్ని చోట్ల గవర్నమెంట్ ఉంటుంది, కొన్ని చోట్ల సిఆర్డీఏ ఉంటుంది, కొన్ని చోట్ల కొన్ని కార్పొరేషన్లు ఉంటున్నాయి నాకు తెలిసినంత వరకు. ఇవి అప్పు ఎలా చెల్లిస్తారు అని కొన్ని సంస్థలు అంటే రీపేయింగ్ కెపాసిటీ గురించి నామకార్థంగా అంటే నామమాత్రంగా ఆయన అడుగుతాయి కదా. అడిగినప్పుడు వాళ్ళు చెప్తున్నది రాజధాని ప్రాంతంలో వచ్చేటటువంటి ఆదాయం యూజర్ ఛార్జీల ద్వారా చెల్లిస్తాము అని. బట్ యూజర్ ఛార్జీల ద్వారా చెల్లించాలి అంటే ముందు అక్కడ యూజర్లు ఉండాలి. అంటే ఇప్పుడు ఆ మిత్రులు ఎవరో పెట్టాడు నాకు కామెంట్, ఏది ఒక టాయిలెట్ కట్టాలంటే 50,000 తెలుసా అని. ఓకే, ఆయన ఇచ్చిన ఉదాహరణే తీసుకుందాం. 50,000 పెట్టి టాయిలెట్ కడితే టాయిలెట్ని యూజ్ చేసే వాళ్ళు వస్తూ ఉంటే యూజర్ ఛార్జీలు వసూలు అవుతాయి. అట్ the same time సిఆర్డిఏలో విపరీతమైన కార్యకలాపాలు జరుగుతుంటే, ఆ చుట్టుపక్కల రిజిస్ట్రేషన్ కార్యాలయాలు ఉంటే, అలానే హాస్పిటల్స్ ఉంటే హాస్పిటల్స్లో వెళుతున్న వాళ్ళ దగ్గర నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి యూజర్ ఛార్జీలు వసూలు చేస్తారు. బట్ ప్రైవేట్ కాలేజీలో ప్రైవేట్ హాస్పిటల్స్ నుంచి యూజర్ ఛార్జీలు గవర్నమెంట్ వస్తాయని నేనైతే అనుకోను. వ్యాపారం మీద ఏదన్నా జిఎస్టీ లాగా ఎత్తే వేస్తారు కానీ సర్వీస్ మీద గవర్నమెంట్ ఆఫీసులో యూజర్ ఛార్జీలు ఉండాలి. లేదు ఆ యొక్క ఇప్పుడు ఈ ఏదన్నా ఒక షాపింగ్ మాలు, ఒక రెస్టారెంటు, ఒక బ్యాంకు, ఒక హోటలు ఇలాంటివన్నీ వచ్చేసి ఉంటే అక్కడ గవర్నమెంట్ ఏదన్నా క్యాపిటల్ సెస్ అని కానీ యూజర్ ఛార్జ్ అని కానీ ఏది డైరెక్ట్గా గవర్నమెంట్కి వెళ్ళేలాగా ఏదన్నా ఉందా యూజర్ ఛార్జీలు అనడానికి. లేదు, వారిచ్చే ఆదాయం మీద పన్ను కట్టాలి కాబట్టి ఆ పన్ను ఎటు మనం తీసుకుంటాము, పన్ను ఆదాయము, ఆదాయం ద్వారా మేము కట్టబోతున్నాం అనేది వాదన. ఈ రెండింటి మధ్య ఏదైనా సరే యూజర్ ఛార్జీల ద్వారా చెల్లించాలి. చెల్లించకపోతే పట్టణాభివృద్ధి శాఖ నుంచి పన్నుల రూపేణా కట్టాల్సి ఉంటుంది, ఇది పన్నుల ద్వారా వచ్చే ఆదాయం ద్వారా కట్టాల్సి ఉంటుంది అని అడిగారు. అంటే దాని అర్థం ఏంటి అంటే, సెకండ్ కేసును కనుక మనం తీసుకుంటే రాష్ట్రం మొత్తం పట్టణాభివృద్ధి శాఖ వేస్తున్నటువంటి పన్నుల నుంచి రాజధానికి చేసిన అప్పులకి కట్టాల్సి ఉంటుంది, అప్పుల్ని తీర్చాల్సి ఉంటుంది. ఇదే కదా రీపేమెంట్ ప్లాన్ ఈ పత్రిక కథనం ప్రకారం. మరి ఇప్పుడు ఆగ్రహం ఎవరికి కలగాలి? నేను ఎప్పుడూ అలా మాట్లాడలేదు, కానీ ఇప్పుడు ఈమెకి లేదంటే ఈయనకి సమాధానం. నాకు ఏమీ తెలియదు అంటే ఇక్కడ 40,000 కోట్లు తీసుకొచ్చింది తాజాగా అంటే ఈ 17 నెలల్లో అనుకోండి. మొత్తం మొదటి దశ రాజధాని నిర్మాణాలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్తో సహా నిర్మాణానికి ఒక 65,500 కోట్లు ఎంతో అవుతుంది అనుకుంటే అది ఇప్పుడు 1,00,000 కోట్లకు చేరింది అని ఎక్కువ మంది చెప్తున్నమాట. ప్రభుత్వం కూడా చెప్తుందో లేదో అన్ని లెక్కలు తీస్తే అంతే ఉంటుందో. మరి వీటికి అప్పు, ఈ అప్పుకి ఎంత వడ్డీ కట్టాల్సి ఉంటుంది, ఎంత తక్కువ వడ్డీ అయినా సరే, అంటే వడ్డీ శాతం రేటు ఎంత తక్కువ అయినా అది ఎలా కట్టాలి అంటే ఇదిగో ఈ రెండు పద్ధతుల్లో, యూజర్ ఛార్జీలు, రెండోది పట్టణాభివృద్ధి శాఖ వేసే పన్నుల నుంచి. ఇవన్నీ ఎవడు కడుతున్నాడు? మనుషులే కడతారు. ఒక్క రాజధానిలో ఉండేవాళ్లే కాదు, చుట్టుపక్కల వాళ్ళందరూ కడతారు. ఇప్పుడు పర్టికులర్గా క్యాపిటల్ గురించే మాట్లాడుకుంటే క్యాపిటల్లో ఉన్న వాళ్ళు క్యాపిటల్ చుట్టూ ఉన్నటువంటి బిల్డింగులు యూజ్ చేసుకుంటున్నప్పుడు యూజర్ ఛార్జీలు తక్కువ ఉంటే కట్టాల్సిన అప్పు తీరదు, ఎక్కువ వేయాలి. కాబట్టి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు యూజర్ ఛార్జీలు కట్టాల్సిందే ఎక్కువ. అంటే అది ఎవడికి పేలబోతుంది రాబోయే రోజుల్లో? ఎవడికి పేలబోతుంది? ఇది ఒక్క దీనికే అని కాదు, రాష్ట్రంలో ఎక్కడ ఏ నిర్మాణం జరిగినా అప్పుల రూపంలో ప్రభుత్వం కనుక చేస్తే ఆ రీపేమెంట్ ఎలా చేయాలి అంటే దానికి ఒక పద్ధతి ముందు కుదుర్చుకొని ఉంటారు ఒప్పందంలో. ఇలానే ఇంకోలానే కట్టాల్సి వస్తుంది. ఇప్పుడు సింపుల్గా మద్యం కార్పొరేషన్ తాకట్టు పెట్టి అప్పు తెచ్చారు అంటే మద్యం కార్పొరేషన్ మీద వచ్చే ఆదాయంలో కాస్త దానికి పే చేయాల్సి ఉంటుంది. సింపుల్ అది. జగన్మోహన్ రెడ్డి ఆ టైంలో అది అలా జరిగిందో లేదో తెలియదు కానీ నాకు ఒప్పందం అలా కట్టాలి. అలానే ఇప్పుడు మనం ఒక సైట్ డెవలప్ చేస్తూ అపార్ట్మెంట్ కడుతున్నాము, దానికి లోన్ కావాలి అంటే నువ్వు లోన్ ఎలా తీరుస్తావు అంటే ఈ అపార్ట్మెంట్లన్నీ పూర్తి చేసేసి ఇవి అమ్మిన తర్వాత, లేదు అండర్ కన్స్ట్రక్షన్లో ఉండగానే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి నేను నీకు రీపే చేస్తాను. ఎస్, బ్యాంకులు సంతృప్తి చెందితే ఇస్తాయి లోను. అది ఎటు గ్యారంటీడ్ అసెట్ కాబట్టి సైట్ అనేది అది వారి పేరున ఎలాంటి వివాదాలు కనుక లేకపోతే వెంటనే ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. బట్ అది డిమాండ్ లేని ఏరియాలో ఉండి ఈ కన్స్ట్రక్షన్ కట్టలేకపోతే అపార్ట్మెంట్లు మధ్యలోనే నిలిచిపోతాయి. లోన్ రీపే చేయలేక వీడు బిల్డర్ గడు మధ్యలోనే వదిలేస్తాడు. ఇదే రియల్ ఎస్టేట్ అప్పుడప్పుడు ఫలానా రియల్ ఎస్టేట్ వాడు మోసం చేసాడు, లేదంటేనేమో దివాలా తీశాడు అంటే ఇలాంటి కారణాలతో అవుతూ ఉంటాయి. ఇది జస్ట్ ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను. రీపేమెంట్ షెడ్యూల్కి ఆ షెడ్యూల్ కానీ రీపేమెంట్ ప్రాసెస్ పద్ధతికి కానీ ముందు ఎలా అడుగుతారంటే, ఇది ఇప్పుడు పర్సనల్ లోన్ అనుకోండి, పర్సనల్ లోన్కి 20% వేసేస్తాం మేము ఎకాఎకిన. మీరు లోన్ తీసుకుంటే కనుక ఇది అన్సెక్యూర్డ్ లోన్ కాబట్టి పర్సనల్ లోన్ అనేది మీరు ఉండొచ్చు పోవచ్చు. ఎంత వడ్డీ వసూలు ఎందుకు చేస్తామంటే అన్గ్యారంటీడ్ అంటాడు. అదే అన్గ్యారంటీడ్, అరే నేను బతికే ఉంటాను కదా, పోనీ నేను తీసుకున్న మొదటి రోజే కనుక పోతే ఎలా వసూలు చేయగలం అనే దానికి ఉండదు. ఎక్కువ వడ్డీ మన దగ్గర పిండటానికి ఇలా ఎత్తుగాళ్ళు. అదే మనకి గోల్డ్ లోన్ అనుకోండి, మీకు ఎంత కావాలంటే అంత ఇస్తానంటాడు, వడ్డీ కూడా కొంతమంది ఎక్కువ వేస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఇది ఎసెట్ కాబట్టి, ఇది పెరిగేదే కానీ తగ్గేది కాదు కాబట్టి, అట్ the most అసలు తగ్గదు కాబట్టి, పెట్టుబడికి గ్యారంటీ ఉంటుంది కాబట్టి. ఇన్ని రకాలుగా లోన్లని మనము వర్గీకరించుంటే, క్లాసిఫై చేసుకున్నప్పుడు ఈ లోను సిఆర్డిఏ తీసుకున్న, గవర్నమెంట్ గ్యారంటీ ఉన్న రీపేమెంట్ అనేది ఒక కీలకమైనటువంటి ఒప్పందంలో సూత్రం అయి ఉంటుంది. ఆ రీపేమెంట్ని అర్థం చేసుకోకుండా, అంటే ఇంత విమర్శించేవాడికి ఇంత తరచి చెప్పే అవకాశము ఏమంటారు వెసులుబాటు, ఓపిక కూడా ఉండకపోవచ్చు. ఏది ఈ వైఎస్ఆర్సీపీలో సగం మంది అసలు అక్కడ కట్టడం ఏంటి క్యాపిటల్ అని విమర్శిస్తూ ఉంటారు. ఎక్కడో చోట కట్టాలి కదా, కట్టడానికి మీరు వ్యతిరేకం కాదు, వ్యతిరేకంగా ఉండవద్దు, కానీ కడుతున్న దాంట్లో సహేతుకత. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఇప్పుడు ఏప్రిల్ జూన్లోనే ఎప్పుడో అన్నాడు, మనం వెళ్ళొచ్చిన తర్వాత మనం ఏది చెప్పామో ఆయన అదే చెప్పాడు అన్నాం కదా. ఇది అరే ఇలా ఉన్న రోడ్లను వదిలేసి ఇలా ఎందుకు వెళ్ళాడు అర్థం కాదు. పోనీ అయ్యానా సరిగ్గా కట్టేస్తే తొందరగా బిల్డింగ్లు కాదయ్యా, ఏవి అవసరమయ్యో ముందు అవి కట్టేసుకుంటూ వెళ్తే కాలక్రమంలో వచ్చి చేరుతూ ఉంటాయి అని అంటే అనుసరిస్తున్న విధానానికి. ఇప్పుడు ఇక్కడ కాదు ఇంకో చోట.